ఉపన్యాసం ఇవ్వడానికి ఏం లేదు. ప్రెస్ మీట్ అంటే మనుషులు రెండు మాటలు మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే మన అందరం వచ్చి కృష్ణన్న డైరెక్షన్ తోటి ముందుకెళ్ళాలి కాబట్టి. ఆల్రెడీ ఇది చాలాసార్లు మాట్లాడుకున్నాం. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు వర్క్ షేర్ చేయాలి ఒకటి. కృష్ణన్న అన్న మాట ఏమిటి అని అంటే, 30 ఈ యుద్ధం చేసి, ఇంకా వ్యవసాయం చేసి, నాగలి దున్ని, నాట్లు వేసి, పంట కోసి, బువ్వ పెట్టి, పల్లెంలో అన్నం తీసి పల్లెంలో పెట్టి మీ నోటికాడికి ఇస్తే, నోటికాడిది కూడా వాళ్ళు గుంజుకుంటా అంటే మాట్లాడకపోతే, ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడకపోతే, అది కూడా ఎవరు చెప్పాలి? నీ నోటికాడి బుక్క గుంజుకపోతా అంటే కూడా నువ్వు రెస్పాండ్ కాకపోతే, నువ్వు ప్రతిస్పందించకపోతే ఎవరు చెప్తారు అది ఇంటి ఇళ్ళలోకి వచ్చి? ఇది నా కోసమా? మనందరి, మన పిల్లల కోసమే కదా, నా కోసమో నా కుటుంబం కోసమో కాదు కదా. పోనీ విద్యార్థి సంఘాలుగా ఉన్నటువంటి ఓన్లీ విద్యార్థుల కోసమే కాదు కదా. ఎంత బలమైన, ఎంత సుదీర్ఘమైన మాట. మీ అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. అట్లా ఆ మాట అన్నప్పుడు అందరం విద్యార్థి సంఘాలుగా, కళా సంఘాలుగా, మిగతా ప్రజా సంఘాలుగా అందరితోటి మాట్లాడడం జరిగింది. ఇది గత ఇప్పటి నుంచి మిగతా ముందుకు తీసుకెళ్ళేటువంటి సందర్భంలో సోమన్న వచ్చి జాయిన్ అయ్యాడు. మిగతా వాళ్ళు ఇప్పుడు వచ్చినటువంటి జాయిన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి. ఇప్పటిదాకా మనం నక్సలైట్ సంఘాల కోసం పాటలు పాడినాం, చనిపోయినాం, సాహిత్యం అందించినాం, తెలంగాణ కోసం, ధూమ్ధాంల కోసం జీవితాంతం పనిచేసినాం, అన్ని పార్టీలలో పనిచేసినాం, తప్పేం కాదు. మన మన కంట్రిబ్యూషన్, మన జాతిలో ఉన్నటువంటి అరుదైనటువంటి ఒక కళ, పాట అనేది, రాసే పాట, రాసేది అనేది, రాసే అనేటువంటి అద్భుతమైన కళ. అంటే ఆదిమ కాలంలో ఆకారు చీకట్లు ఎలిగేటి దివిటైంది సార్ చుట్టింది, పొడిసే పొద్దుకు ఎరుపునద్దింది, నాగరికతకు నారు పోసింది, నాగరికతకు నారు పోసింది, మానవతకు నిండు రూపమిచ్చింది. నీతి గల జాతిరా, నా మాదిగ జాతిరా, ప్రాణాలను దానమిచ్చే త్యాగాల జ్యోతిరా. నీతి గల జాతిరా, నా మాదిగ జాతిరా, ప్రాణాలను దానమిచ్చే త్యాగాల జ్యోతిరా. ఎన్నో పార్టీలకు పురుడు పోసినటువంటి వాళ్ళం, కళారంగానికి మన రక్తాన్ని అద్ది ఆ రాగాలతోటి ప్రజలందరినీ మేల్కొల్పినటువంటి వాళ్ళం. కాబట్టి ఇన్ని సంఘాలుగా పనిచేసినాం మనము, ఇన్ని సంఘాలలో పనిచేసినాం. ఒకే ఒక్క సందర్భంలో జాతి కోసం 30 ఏళ్ళుగా జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో నీ పాత్ర, నా పాత్ర, మైక్ వస్తుందా?
మీ పాత్ర, నా పాత్ర ఏంది అనేటువంటి తెలుసుకోవాల్సిన సందర్భం. ఇది ఎవరికో వ్యతిరేకంగా, ప్రపంచం మొత్తం వర్గీకరణ తప్పు అన్న ఒక్క పార్టీ ఉన్నదా ఈ దేశంలో? వర్గీకరణ తప్పు అన్నది ఎవరైనా ఉన్నారా? సామాజిక న్యాయానికి మొదటి మెట్టు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి, మనకి ఇచ్చినటువంటి జ్ఞానంలో మొదటి మెట్టే ఎవరి వాటా వారికి దక్కాలి, ఎవరి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు వారి వారి హక్కులు దక్కాలని మొదటి మెట్టే. దక్కలోళ్ళు, చిందోళ్ళు, మాస్టర్లు, పంబాలోళ్ళు, దాసోళ్ళు అందరికీ రావాలని కొట్లాడుతున్నారు కృష్ణమాదిగ గారు. కాబట్టి దీన్ని అడ్డుకునేటువంటి వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సభ నుంచి. అప్పుడు ఉన్నటువంటి మాలలో ఉన్నటువంటి మేధావులు కూడా, గద్దర్ కావచ్చు, కత్తి పద్మనాభం కావచ్చు, చనిపోయినటువంటి కలేకూరి కావచ్చు, వాళ్ళందరూ కూడా దీన్ని ఎందుకు ఆహ్వానించారంటే, ఇది కనుక వర్గీకరణ జరిగితే అంతిమంగా మన రాజ్యాధికార యుద్ధమైనా, సామాజిక ఉద్యమైనా, ఏ ఉద్యమైనా చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ ముక్త కంఠంతో వర్గీకరణకు సపోర్ట్ చేసిండ్రు. వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి మిత్రులు ఒక వీళ్ళు అంటే వర్గీకరణ సపోర్ట్ చేసే వాళ్ళంతా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు, వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళంతా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అన్నట్టుగా ముద్ర వేస్తున్నారు మిత్రులారా. తర్వాత ఏకాగ్రత అయ్యేది మనమే. ఎందుకంటే అంతిమంగా రేపు కలిసి యుద్ధం చేయాల్సినటువంటి వాళ్ళు మీరు కలిసి రాకపోయినా మంచిదే, కానీ చరిత్రలో ద్రోహి పాత్ర ఎవరు పోషించినా అది నువ్వైనా నేనైనా ఎవరికైనా కానీ చరిత్ర క్షమించదు. కాబట్టి ఈ సందర్భంగా ఎక్కువగా మాట్లాడడానికి ఇక్కడ ఏం లేదు. మనం ఇన్ని రోజులు అన్ని సంఘాలకు పాటలు రాసినాం, పాటలు పాడినాం, అది చేసినాం. జాతి గీతం ఒక్కసారి జాతి యుద్ధ గీతాన్ని మనం ఎత్తుకుందాం. ఈ అన్న కృష్ణ ఎప్పటికీ ఒక మాట అంటాడు, అగ్రవర్ణాలకు బీసీలకు యుద్ధం జరిగితే నేను బీసీల వైపు ఉంటా అని చెప్పాడు. బీసీలకు ఎస్సీలకు యుద్ధం జరిగితే నేను ఎస్సీల వైపు నిలబడతా అన్నాడు. ఎస్సీలలో మాల మాదిగలకైతే నేను మాదిగల వైపు నిలబడతా అన్నాడు. అదే మాదిగలకు కింద దక్కలకు చిందలకు మాసులకు జరిగితే నా గొంతు ఉపకులాల వైపు ఉంటుంది, మాదిగల వైపు ఉంటారు అని చెప్పాడు. అంతకన్నా సామాజిక న్యాయం ఏం కోరుతాం ఇంకా మనం? కాబట్టి అందరూ ఇప్పటికే పెద్దవాళ్ళందరూ చాలా గొప్పగా చెప్పారు. కాబట్టి మీ మీ జిల్లాలకు వస్తున్నాం. మీ మీ జిల్లాలలో ఒక కళానాయకుడు, మన కళాకారులం కాదు, కళానాయకులం, కళానేతలం, కృష్ణ చెప్పినట్టు కళానేతలం. కాబట్టి అన్ని జిల్లాలలో, ఉమ్మడి 10 జిల్లాలలో ఉన్నటువంటి మీ అందరూ కూడా ఇప్పుడు కళాకారులుగా కాదు, కళానాయకుడుగా నువ్వు నీ వాడకు, నీ ఊరుకు, నీ గ్రామానికి, నీ మండలానికి నువ్వు నాయకత్వం వహించి 1000 గొంతులకు 1,00,000 డప్పులు ఎట్లా తయారు చేస్తామో, ఇది ఒక కృష్ణన్న ఎత్తుకున్నటువంటి యుద్ధం కాదు, మన అందరి యుద్ధం మనందరం భావించాలి. ఇది మనందరి యుద్ధం కాబట్టి అట్లనే మనకు శత్రువులు మిత్రులు అనేది కాదు, మనందరం కలుపుకునే వాళ్ళందరం కలుపుకుందాం. రాని శత్రువు చరిత్రలో మిగిలిపోతాడు కాబట్టి మనందరం కృష్ణన్న ఇచ్చినటువంటి మాట మీద నడిచి 1,00,000 డప్పుల యొక్క ఈ ప్రోగ్రాన్ని, 1000 గొంతుల యొక్క ఈ ప్రోగ్రాన్ని భారీ సక్సెస్ చేద్దాం అందరం. అందరం సక్సెస్ చేద్దామా? జై భీమ్. అలాగే గౌరవనీయులు మిట్టపల్లి సురేందర్ గారు వచ్చిన నంది అవార్డు గ్రహీత, దీనికి మొదటి నుంచి దీనికి అంటే ప్రాణప్రదంగా నమ్మినటువంటి వాళ్ళు మిట్టపల్లి సురేందర్ గారు. దయచేసి వేదిక మీద రావాలి మిట్టపల్లి సురేందర్ గారు. చెప్పండి. Thank you.